పొద్దున్న సత్యవతి పనిలోకి వెళ్ళిపోయింది. పిల్లలకి సంక్రాంతి సెలవులు కదా, ఇంటి దగ్గర ఆడుకుంటున్నారు. నేను పొలం వచ్చాను, సత్యవతి పొలం వెళ్ళింది, పిల్లలు ఇంటికాడ ఉన్నారు. మందు కొడుతున్నాం. ఇవాళ పొద్దున్న పొలం రావడంతో ఆవుల దగ్గర గేదెల దగ్గర పేడకోళ్ళు తీసి మిరపతోటకి పొద్దున్న మందు కొట్టాం. మిరపతోట కొడతాం అయిపోయిన తర్వాత మొక్కజొన్న చేనుకు కొడుతున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు పావు అయింది. ఇక మేము ఇంటికి వెళ్ళేదాకా ఈ మందు కొడతామే ఉంటుంది. పొద్దున్న నుంచి వీడియో తీస్తాక ఏమీ లేదు, ఇక మందు కొడతామే. పొద్దున్న ఎత్తుకున్నాను ట్యాంక్, పొద్దున్న పొలం రావడంతో ట్యాంక్ ఎత్తుకున్నాను. మళ్ళీ పది గంటలకు అన్నం తినేటప్పుడు ఒకసారి దింపాను అంతే. మళ్ళీ ఇప్పుడు ట్యాంక్ ఎత్తుకున్నాను. అయితే ఇది పెట్రోల్ అయిపోయిందని ట్యాంక్ ఇక్కడ ఆపాం. ఇక వాళ్ళు అంతమాన మందు కొడతామే ఉండటంలో పొలాన్ని నేను పెద్ద వీడియో ఏం తీయలేదు. స్టార్ట్ చేసి చూడు సార్, మళ్ళీ అవుద్దాం. అయింది. హాయ్ చెప్పు. Hi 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 అని ఇలాగ అనాల.
Bye. Hi.
ఏం కొన్నా
చాట్లు
బుక్ అంటున్నా అంటే బుక్ నీకు మొన్న ఇచ్చాను కదరా, నాది బుక్.
అది ఇప్పుడు.
నేను కొయ్యలు కూడా కొనుక్కున్నాను, డెబ్బై రూపాయలు పెట్టి ఈ బుక్ తీసేసుకోమని నీకు ఇచ్చానుగా. నేను ఈ రోజు ఎలా గడిచిందంటే, నేను పనిలోకి వెళ్ళాను కదా, ఇవాళ అంతమంది మందే కొట్టానని చెప్పాను కదా మీకు. మందు కొట్టిన తర్వాత సంక్రాంతి పండుగ వస్తుంది కదా, రైతుల ఇంటికి ఏమో పొలాలు వేసుకెళ్ళారు. భోగి పండగకి భోగి మంటలు వేస్తారు కదా, రైతుల ఇంటికి పొలాలు గట్రా వేసుకెళ్ళి రైతుల ఇంటికాడ పొలాలు దింపి నేను సెంటర్లోకి వచ్చి సేవింగ్ చేయించుకున్నాను. సేవింగ్ చేయించుకుని ఇంటికి వచ్చేపాటికి నాలుగు అయిపోయింది. సత్యవతి ఏమో ఇంత క్రితమే పనిలో నుంచి వచ్చింది. రేపు పొద్దున్న సత్యవతిని పనిలోకి వెళ్ళొద్దని చెప్పాను. ఎందుకు వెళ్ళొద్దని చెప్పానో రేపు పొద్దున్న చెప్తాను. ఇప్పుడు యాస్మినికి చార్ట్లు కావాలంట. వీళ్ళకి సంక్రాంతి సెలవులు సెలవులు ఇచ్చారు కదా, ఈ సంక్రాంతి సెలవుల్లోనూ పిల్లలకి హోంవర్క్ కింద టాస్కులు ఇచ్చారు. ఆ టాస్కులు కంప్లీట్ చేయమని టాస్కులు ఇచ్చారు. ఆ టాస్కులు చేయాలంటే చార్ట్లు కావాలి. చార్ట్లు కొనుక్కొద్దామని యాస్మిన్ తీసుకుని వెళ్తున్నాను. ఆదిత్యని కూడా రమ్మని చెప్పాను కదా చెప్పాను కానీ వాడు పొద్దున్న నుంచి ఆడుకుని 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 అలసిపోయి నిద్రడిపోయాడు. ఇక యాస్మిన్ నేను వెళ్తున్నాం. ఏరా నీకు ఇచ్చిన రెండు వందలే రెండు వందలు నడు.
నీరుగా ఆదిత్య తీసేసారి కాకి వస్తాడేమో. ఎరా వస్తావా? వేసే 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 ముసుగేసి రాడు ఇక్కడ ముసుగేసి సరిగ్గా చెప్పు, సెలవు వచ్చేద్ది. ఇందా. ఇవాళ పల్లె నుంచి వచ్చిన తర్వాత కాసేపు బండి బయటికి తీసుకెళ్ళి నేర్చుకుందాం అనుకున్నాను. ఇవాళ అసలు కుదరలేదు. స్నానం చేసి కాసేపు అలాగ మంచం మరే స్నానం చేసిన తర్వాత నేను నాలుగు గంటలకు అన్నం తిని నాలుగు గంటలకు టీ కాసాను. టీ కాసి టీ తాగి కాసేపు మంచం మీద పడుకున్నాను అంతే. ఇవాళ అంతమానం మందు కొట్టాడు కదా, స్పేరు భుజాల మీద మోత్తం కదా, బాగా అలసిపోయి కాసేపు మంచం మీద అలాగా పడుకునేపాటికి ఇంకా పైకి లెగలేకపోయాను. అలసిపోయిన శరీరం మీద పైకి అసలు లెగలేకపోయాను. సరే దరా యాస్మిన్
అటుకిటి తెలను.
ఇటు వెళ్దాంరా, ఈ పక్కకు రా. చీపురు కట్టది ఎక్కడ పెట్టారా ఇది? తీయ చీపురు కట్ట. మొత్తం ఆరు చాట్లు యాస్మిని, నీకు మూడు తమ్ముడికి మూడు. దెబ్బలాడుకోకుండా ఎవరు మూడు వాళ్ళు తీసుకుని చేసుకోండి, అర్థమైందా? నడు ఇదిగో లోనెట్ లోనెట్ ముందు తర్వాత వెళ్ది కానీ రాసేసుకుంటావు ఇప్పుడు. ఈరోజు పొలం వచ్చాను. పొలం వచ్చి ఆవుల దగ్గర గేదెల దగ్గర పేడకోళ్ళు తీసి కలుపు మందు కొడుతున్నాం. నిన్న మొక్కజొన్న చేలో పురుగు మందు కొట్టాం కదా, ఆ చేనికి తొంగుంటే అక్కడక్కడ ఇదిగో చిన్న స్పేర్లతోటి బ్యాటరీ స్పేర్లు, ఇవి బ్యాటరీ స్పేర్లతోటి కలుపు మందు కొడుతున్నాం. తొమ్మిది గంటల వరకు కొట్టి తొమ్మిది గంటలకి కిందకి వెళ్ళిపోయి పెద్దింట్లంగుడి బారు కలుపు మందు కొట్టాలి మొక్కజొన్న చేలో, చిన్న మొక్కజొన్న చేని. ప్రస్తుతానికి టీ వచ్చింది, టీ తాగుతున్నా. తొమ్మిది గంటల వరకు అక్కడ కలుపు మందు కొట్టాం. తొమ్మిది గంటలకి కలుపు మందు కొడతాం ఆపేసిన తర్వాత పీపలో నీరు పోసుకుని ఎకరం మొక్కకి పురుగు మందు కొడుతున్నాం. ఆ తాటి చెట్టు కాడకు కొట్టాలి ఇక్కడ నుంచి, పామాల తోట కాడ నుంచి.
పొలాన్ని పనులు ముగించుకుని నేను ఇంటికి వెళ్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి రెండు అవుతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత స్నానం చేసి ఆనందిని టీ తాగి నేను సత్యవతి గ్యాస్ కంపెనీ కాడికి వెళ్ళాలి. గ్యాస్ కంపెనీ అంటే ఇప్పుడు మా పిల్లలు చదువుకుంటున్నారు సో అంటే మూడు పంతులు అని చెప్తున్నాను నేను వీడియోలోను. అక్కడికి వెళ్ళాలి. గ్యాస్ కంపెనీ కూడా అక్కడే ఉంది. మొన్న మధ్య నేను సత్యవతిని తీసుకెళ్ళాను, మీకు గుర్తుందా? అది అక్కడికి అనమాట. గ్యాస్ కంపెనీ కాడికి వెళ్ళి సరే అక్కడికి వెళ్ళాక మొత్తం అన్నీ వివరంగా చెప్తానులేండి. నేను కరివేపాకు కోసుకెళ్తున్నాను. ఇంటికాడ కరివేపాకు చెట్టు ఉంది కానీ మేము లెక్కకుండానే మాకన్నా ముందు మా ఇంటి పక్క వాళ్ళు లేచి కరివేపాకు మొత్తం కోసుకెళ్ళిపోతున్నారు. ఇంటికాడ కరివేపాకు మొక్క పెట్టుకుని నేను పొలం మీద కరివేపాకు కోసుకెళ్ళవలసిన పరిస్థితి వచ్చిందనమాట. ఇవి వచ్చేసి నారింజకాయలు, నారింజ చెట్టు ఇది. కాయలు ఉన్నాయి. ఇది వరకు మా ఇంటికాడ పెద్ద నారింజ చెట్టు ఉండేది, పిత్తగా చేసేది. శీతాకాలం వచ్చిందంటే ఎంత ఎంత లావుండే కాయలు, తినలేకపోయేవాళ్ళం.
అయితే మళ్ళీ వచ్చేస్తాను, ఏడకు మళ్ళీ వచ్చేస్తాను పది రూపాయలు. వచ్చేస్తాను. ఎదరికి వెళ్ళే కొద్దీ కిందకు వచ్చింది పిల్ల.
బాయ్. ఆఫ్ చేసేస్తున్నా.
అది వచ్చేసి గ్యాస్ బండ. ఈ గ్యాస్ పొయ్యి నేను ఈ మధ్య కొన్నాను. వంటగది చేపించినప్పుడు ఈ గ్యాస్ పొయ్యి కొన్నాను. మాకు ఇది వరకు పాత కనెక్షన్ ఉంది. పాత కనెక్షన్ గ్యాస్ కనెక్షన్ వచ్చేసి మా అమ్మగారి పేరు మీద ఉంది. మేము ఎప్పుడన్నా గ్యాస్ బండ బుక్ చేసినా సరిగదంటే సబ్సిడీ డబ్బులు బ్యాంకులో పడాలన్నా మా అమ్మగారి అకౌంట్లోకి పడుతున్నాయి. మా అమ్మగారు చనిపోయారు కదా, బాగా రిస్క్ అయిపోతుంది. మేము ఎప్పుడన్నా గ్యాస్ బుక్ చేయాలంటే మా అమ్మగారి పేరు మీద బుక్ అవుతుంది, కానీ మాకు పెళ్ళై పది సంవత్సరాలు అయినా సరే మా పేరు మీద అసలు బుక్ అవుతలేదు. నేను అప్పుడు ఏం చేశానంటే మా ఊళ్ళో మూడు పుంతల కాడ గ్యాస్ కంపెనీ ఉంది కదా, అక్కడికి వెళ్ళిపోయి ఏంటి ఇలాగ మాకు పాత రెండు వేల పదహ రెండు వేల పదహారులో గ్యాస్ కనెక్షన్ తీసుకున్నాం, మా అమ్మగారి పేరు మీద తీసుకున్నాం. మా అమ్మగారు చనిపోతంలో ఇప్పుడు గ్యాస్ బుక్ చేయాలన్నా గ్యాస్ బండ బుక్ చేసినప్పుడు సబ్సిడీ డబ్బులు పడాలన్నా మా అమ్మగారి అకౌంట్లో పడుతున్నాయి. మా అమ్మగారు చూస్తేనేమో చనిపోయారు, ఆ డబ్బులు తీసుకుంటా కొంటలేదు, గ్యాస్ బుక్ చేసుకోవాలన్నా బాగా ఇబ్బంది అయిపోతుంది. మా అమ్మగారి పేరు మీద ఉన్నదే మా ఆవిడ గారి పేరు మీద మార్పించండి అని నేను మొన్న ఆ మధ్య అడిగితే వెళ్ళాను. అప్పుడు నేను సత్యవతిని పని మానిపించేసి తీసుకెళ్ళాను అక్కడికి. నా ఫ్రెండ్ రాజుని తీసుకుని, మీకు గుర్తుందా? అప్పుడు వెళ్ళినప్పుడు ఆయన గారు ఏమన్నారంటే, సరే అండి ఇప్పుడు ప్రస్తుతానికి ఉజ్వల యోజన గ్యాస్ ఫ్రీ పథకం వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి అమల్లో ఉంది. మీకు పెళ్ళై పది సంవత్సరాలు అయింది కాబట్టి ఇప్పటి వరకు మీ పేరు మీద ఎటువంటి గ్యాస్ కనెక్షన్ లేదు. ఉన్న గ్యాస్ కనెక్షన్ వచ్చేసి మీ అమ్మగారి పేరు మీద ఉంది కానీ మీ పేరు మీద లేదంటున్నారు కాబట్టి కొత్తగా ఇప్పుడు మీ ఆవిడ గారి పేరు మీద అప్లై చేసుకోండి అని చెప్పారు. అప్పుడు మేము వెళ్ళినప్పుడు అప్లై చేసుకున్నాం. మేము వెళ్ళి దాదాపు ఒక నెల ఇరవై రోజులు అయిపోద్ది. ఒక నెల ఇరవై రోజులు అయిన తర్వాత ఆయన గారు నిన్న నాకు ఫోన్ చేసి, మీ పేరు మీద ఉజ్వల యోజన గ్యాస్ ఫ్రీ పథకం వచ్చిందండి, మీరు మూడు పుంతల కాడ ఉన్న గ్యాస్ కంపెనీ కాడికి వచ్చి గ్యాస్ పొయ్యి తర్వాత గ్యాస్ బండ తీసుకోండి అని చెప్పారు. ఇప్పుడు నేను సత్యవతి అక్కడికి వెళ్ళి పట్టుకుని వచ్చామన్నమాట. ఇది వచ్చేసి గ్యాస్ బండ, బండి మీద తెచ్చాను. గ్యాస్ పొయ్యి వచ్చేసి ఆయన గారు పొయ్యిలు ఇచ్చి ఆయన ఎక్కడికో బయటికి వెళ్ళారంట. పొయ్యిలు ఇచ్చి ఆయన బయటికి వెళ్ళారండి. సాయంత్రం కానీ లేకపోతే రేపు పొద్దున్న రండి, పొయ్యి కూడా పట్టుకెళ్ళిపోతారు కానీ అని చెప్పారు. సాయంత్రం కానీ రేపు పొద్దున్న కానీ లేకపోతే రెండు రోజుల తర్వాత అయినా వెళ్తాం జరిగింది. ఎందుకంటే నాకు రేపు ఎల్లుండ వేరే వేరే పనులు ఉన్నాయి, వేరే ఊరు వెళ్ళే పనులు ఉన్నాయి. చూద్దాం, వీలుంటే రేపు తెచ్చేస్తాను, లేకపోతే ఎల్లుండి తెస్తాను, లేకపోతే అవతల ఎల్లుండి. ఇప్పుడు మేము గ్యాస్ బుక్ చేసుకోవాలంటే ఇంకా సత్యవతి పేరు మీదే బుక్ అవుద్ది. సబ్సిడీ డబ్బులు పడాలంటే సత్యవతి బ్యాంకులోనే పడతాయి. ఆ బండి వచ్చేసి లోన్ ఉన్నదే, పాత బండి అది. తర్వాత నేను స్పేర్ బండ మొన్న మూడు వేల ఐదు వందలు పెట్టి స్పేర్ బండ కొనుక్కున్నాను. ఇవి కాకుండా ఇది వచ్చి మాకు పథకంలో వచ్చింది అనమాట ఈ గ్యాస్ బండ. అంటే మా ఇంటికాడ ఇప్పుడు ప్రస్తుతానికి మూడు బండ్లు ఉన్నట్టు. సత్యవతి పేరు మీద పేరు మీద గ్యాస్ వచ్చిందని చెప్పాను కదా, ఇదిగోండి సత్యవతి పేరు. ఇంక ఇది గ్యాస్ బుక్. ఇంకా మేము ఎప్పుడు బుక్ చేసుకున్నా సరే, సబ్సిడీ డబ్బులైనా సరే, ఇంకా గ్యాస్ బుక్ కావాలన్నా సరే సత్యవతి పేరు మీద బుక్ అవుద్ది, కానీ ఇంకా మా అమ్మగారి పేరు మీద బుక్ అవ్వదు. గ్యాస్ కూడా వదిలేసింది. ఇంకా నాకున్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇదిగోండి మా ఇంటికి పెట్టిన మెయిన్. ఈ మెయిన్ వచ్చేసి మా నాన్నగారు రెండు వేల పన్నెండులో చనిపోయారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా పేరు మీద మారలేదు, మా ఆవిడ పేరు మీద మారలేదు. ఇది కూడా ఏదో రోజున మార్పిచ్చేయాల. గ్యాస్ కూడా వదిలింది. ఇంకా దీని గొడవ చూసుకోవాలి. మొత్తానికి ఏదో రోజున పట్టుకుంటాం. నాకు అసలు ఖాళీ ఉండట్లేదు. పనిలోకి వెళ్తాం, వీడియోలు తీసుకుంటాం, అవి చేసుకుంటాం, ఇవి చేసుకుంటాం సరిపోతుంది. కానీ అసలు ఖాళీ అన్నది ఉండట్లేదు. ఏదో రోజున మళ్ళీ పట్టుకుని ఆ మెయిన్ మా ఆవిడ పేరు మీద మార్పిచ్చేయాలి.